హలో అండి, Ashu's kitchen and creativity కి స్వాగతం. ఈరోజు వీడియోలో నేను చిలగడ దుంప పులుసును చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసేయచ్చు. ఇంకా నేను చెప్పే ప్రాసెస్లో మీరు చేశారనుకోండి, అమృతంలాగా ఉంటుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేశారనుకోండి, వాళ్ళు వెళ్ళేప్పుడు ఖచ్చితంగా ప్రాసెస్ తెలుసుకునే వెళ్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే వీడియో అప్డేట్స్ అన్నీ నోటిఫికేషన్లో వస్తాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా చిలగడ దుంపల్ని 2-3 టైమ్స్ వాటర్తో కడిగి తర్వాత పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని కట్ చేసిన వెంటనే వాటర్లో కడిగి పెట్టాలి. ఎందుకంటే ఇవి కొంచెం రెడ్గా అవుతాయి. వాటర్లో కడిగామనుకోండి ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత కొంచెం చింతపండు తీసి నానపెట్టుకోవాలి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలా చూస్తేనే ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. చూడండి, స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి కొన్ని పల్లీలను వేయించాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి పల్లీలను వేయించాలి. చూడండి, పల్లీలు వేగిపోయాయి. తర్వాత కొన్ని నువ్వులను కూడా వేయించాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉండాలి. నువ్వులు పల్లీలు వేగిపోయాయి. తర్వాత ఇందులోనే 2 స్పూన్స్ ధనియాలను కూడా వేయించాలి. తర్వాత ఇదే ప్యాన్లో 1 స్పూన్ మెంతులు, జీలకర్ర, సోంపు కూడా వేయించాలి. ఎక్కడా మాత్రం స్కిప్ చేయకండి, మీకు 1 by 1 చూపిస్తున్నాను. మీకు పులుసు టేస్టీగా రావాలంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే ప్రాసెస్ అర్థమవుతుంది. నేను ఇందులో సోంపు వేస్తున్నాను. సోంపు అనేది ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, ఇలా 1 by 1 అన్నీ వేయించిన తర్వాత వీటిని చల్లారి పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ మనం వేయించుకున్నవన్నీ చల్లారిపోయాయి. అయితే ఇందులోనే ఉందండి ఈ చిలకడ దుంప పులుసు సీక్రెట్. వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో 2-3 కొబ్బరి ముక్కలు వేసి మెత్తని పొడి చేసి పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. తర్వాత ఒక ప్యాన్లో 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి ఫ్రై చేయాలి.
అయితే ఈ సీజన్లో ఎక్కువగా వస్తాయి కదా, చాలామంది భయపడిపోతారు ఇవి తింటే లావవుతామేమోనని. కానీ టెన్షన్ ఏం లేకుండా అందరూ తినేయొచ్చు. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఈజీగా తినేయొచ్చు. ఎన్నో పోషకాలు ఉన్నాయి కదా. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేయాలి. అయితే నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయకుండా అప్పటికప్పుడు దంచి అల్లం వెల్లుల్లిని వేస్తున్నాను. ఇలా వేసారనుకోండి ఫ్లేవర్ బాగుంటుంది. నేను ప్రతి వంటలో కూడా ఇలానే వేస్తాను. తర్వాత కొంచెం పసుపు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంప ముక్కల్ని వేయాలి.
స్క్వాషెస్ కారిడార్లో పెట్టారు.
అయితే నేను ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను.
ఈ మరమరాలు పులుసులాగా కాకుండా నీళ్ళు
ఇవి త్వరగా మగ్గాలంటే పించ్ ఆఫ్ సాల్ట్ వేసారనుకోండి ముక్కలు తొందరగా మెత్తగవుతాయి.
నీకు
చూడండి, కొంచెం సాల్ట్ వేసి
ఇవి ఉంటాయి కదా, పాటిస్తారు.
మూత పెట్టి
Green colour, orange colour, brown, blue colour, green colour,
ఒక 1 మినిట్ తర్వాత కలిపారనుకోండి అవి త్వరగా ముక్కలు మగ్గిపోతాయి.
ఒకటి ఉంటుంది ఒకటి గ్రేప్ కలర్. ఆ రెండు స్క్వాషెస్ అది ఇంకా కొద్ది కొద్దిగా ఉడుకుతుంది కదా అని ఇంకా స్లోగా
చూడండి, ఆల్మోస్ట్ ముక్కలు మెత్తగైపోయాయి.
ఇందులోనే మరమరాలు
ఇప్పుడు మనం చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది రసం తీసి
ఐడియా ఉందా తెలియదు. ఇంకా మరమరాలు
ఇందులో వేసుకోవాలి. అయితే నేను కొంచెం పల్చగా చేస్తున్నాను, మీరు అవసరం అనుకుంటే చిక్కగా చేసుకోండి.
నువ్వు చేస్తున్నావా మరి?
తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ని ఇందులో యాడ్ చేయాలి. పౌడర్ యాడ్ చేసిన తర్వాత మీరు స్టవ్లో ఫ్లేమ్ చేసేయాలి, లేకుంటే అది త్వరగా చిక్కబడుతుంది. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నాను. ఏ పులుసు చేసినప్పుడైనా కొంచెం బెల్లం వేసారనుకోండి ఆ టేస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేస్ మీకు స్వీట్నెస్ నచ్చకుంటే బెల్లంని స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా యాడ్ చేయాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను, మీరు మీ టేస్ట్కు సరిపడా వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 10 నిమిషాలు మరిగించాలి. అలా మరిగిస్తేనే మనం వేసినవన్నీ పులుసుకు పట్టుకొని టేస్టీగా ఉంటుంది. చూడండి, కొంచెం చిక్కగా అవుతుంది కదా.
ఇలా ఒక 10 నిమిషాలు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే టేస్టీ టేస్టీ చిలగడ దుంప పులుసు రెడీ. చూస్తూనే తినాలనిపిస్తుంది కదండి. ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అయితే నేను చెప్పిన ప్రాసెస్లో మీరు పౌడర్ని రెడీ చేసుకున్నారనుకోండి, అప్పటికప్పుడు నిమిషాల్లో పులుసును రెడీ చేయొచ్చు. ఇంకా ఈ పౌడర్ని ఒకసారి మీరు చేసి పెట్టుకున్నారనుకోండి, 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇంకా నేను ఈ పులుసు ఎప్పుడు చేసినా కూడా దీని కాంబినేషన్ సైడ్ డిష్గా చిలగడదుంప చిప్స్ చేస్తాను. అవునండి, మీరు విన్నది నిజమే. చిలగడదుంపతో చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఈ చిప్స్ ఎలా చేయాలి, దీని ప్రాసెస్ అంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనుకుంటా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.